పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. Amaravati రైతుల్లో కొంత ఆసక్తి తగ్గిందని ప్రభుత్వం కావాలని వెనక్కు తగ్గిందా? రెండో దశ భూ సమీకరణ జాప్యం, మరికొంతకాలం వేచి చూడాలట. ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati రెండో దశ భూ సమీకరణలో జాప్యం జరుగుతుంది. పూలింగ్ ప్రక్రియ ముఖ్యమంత్రి చంద్రబాబు అనుకున్నంత వేగంగా మాత్రం జరగడం లేదు. సిఆర్డీఏ నోటిఫికేషన్ ఇచ్చిన తొలినాళ్లలో కొంత ఊపందుకున్నట్లు కనిపించినా తర్వాత మాత్రం పూలింగ్ ప్రక్రియ నెమ్మదిగా సాగుతుంది. రైతుల నుంచి కొంత వ్యతిరేకత రావడం కూడా పూలింగ్ ప్రక్రియ వేగంగా అడుగులు పడడం లేదని అంటున్నారు. జనవరి 7వ తేదీన సిఆర్డీఏ నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పూలింగ్కు 664 ఎకరాలు మాత్రమే వచ్చింది. తొలి దశలో పెద్ద ఎత్తున హడావిడి చేసినప్పటికీ రైతుల్లో అంత ఆసక్తి కనిపించడం లేదు. రెండో దశలో వడ్లమాను, పెద్దమద్దూరు, యాడ్రాయి, కర్లపూడి రెవెన్యూ గ్రామాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. వీటిలో పెద్దవడ్లమాను మినహా మిగిలిన 3 గ్రామాలు తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన గ్రామాలే. పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలోని Amaravati మండలంలో ఉండడంతో రైతులు ముందుకొచ్చి భూములు ఇస్తారని ప్రభుత్వం ఆశించినప్పటికీ అప్పట్లో రైల్వే ప్రాజెక్టు వస్తుందని, కేంద్రం భూములు తీసుకుంటుందని ప్రచారం రావడంతో పూలింగ్కు ఇవ్వాలని నిర్ణయించి కర్లపూడి రైతులు ఎమ్మెల్యేను కలిశారు. స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ తమ భూముల సమీకరణలు తీసుకోవాలని 2024లో ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఓ లేఖ ఇచ్చారు. దీంతో రైతులు ఉత్సాహంగా ఉన్నారని, భూములు ఇస్తారని ఆశించి ఆయా గ్రామాలకే ముందు నోటిఫికేషన్ ఇచ్చారు. తాజా సమాచారం మేరకు ఎండ్రాయి రెవెన్యూలో 291 ఎకరాలు, పెద్దమద్దూరులో 192 ఎకరాలు, కర్లపూడిలో 181 ఎకరాలు పూలింగ్ కింద వచ్చింది. వీరిలోని ఎక్కువ మంది పూలింగ్కి ఇవ్వడం కోసం కొనుగోలు చేసిన వారిలో ఉన్నారు. ఇప్పటికీ స్థానిక రైతులు ఆసక్తి తక్కువగా కనిపిస్తుంది. నోటిఫికేషన్ సమయంలో మంత్రి నారాయణ, ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్లు గ్రామసభలు పెట్టిన సమయంలో రైతులు అనేక సమస్యలు ముందుకు తెచ్చారు. వాటిని పరిష్కరించాలని కోరారు. అయితే అవి ఇప్పటికీ పరిష్కారానికి నోచుకోలేదు. జనవరి 6వ తేదీ నాటికి తీసుకున్న వ్యవసాయ రుణాలను మాఫీ చేస్తామని కూడా చెప్పారు. వడ్లమానులో రైతులు నిరసన వ్యక్తం చేశారు. ప్రస్తుత పూలింగ్ గ్రామాల్లో కౌలు పరిహార పెంపు, రుణమాఫీ, అవిభాజ్య హక్కుల పరిష్కారం, గ్రామ కంటాల నిర్ధారణ వంటి వాటితో రిటర్నబుల్ ఫ్లాట్లు ఎక్కడిస్తారు, ఒకే చోట ఇస్తారా లేక వేరువేరుగా ఇస్తారా అనే అంశాలపై ప్రభుత్వం వైపు నుండి స్పష్టత ఇవ్వలేదు. దీంతో రైతుల్లో కొంత ఆసక్తి తగ్గిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. మళ్లీ ప్రభుత్వం కావాలని వెనక్కి తగ్గిందా, మరికొంతకాలం వేచి చూడాలనుకుంటుందా అనేది వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.